ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిన్న మాట్లాడుతూ, ఈ కూటమి అధికారం లేకొచ్చి దాదాపు సంవత్సరం రోజులు అవుతుంది. రేపు జూన్ నాలుగవ తేదీతో ఈ సంవత్సరం రోజులలో వాళ్ళు చెప్పిన హామీలు, వాళ్ళు ఇచ్చినటువంటి మాటలు ఏవి కూడా నెరవేర్చడం లేదు. దీనికి నిరసనగా రేపు రాబోయే జూన్ నాలుగవ తేదీని మేము వెన్నుపోటు దినోత్సవంగా జరపాలనుకుంటున్నాం. దీనిలో భాగంగానే కూటమి అధికారంలోకి రావడానికి అనేక హామీలు ఇచ్చి మేనిఫెస్టో విడుదల చేయడం జరిగింది. ఆ మేనిఫెస్టో ప్రతిని ప్రతి జిల్లా కలెక్టరేట్ కార్యాలయం దగ్గర కలెక్టరేట్కు అందించడం జరుగుతుంది అని చెప్పడం జరిగింది. సరే, దీనికి ప్రతిగా ఈరోజు తెలుగుదేశానికి సంబంధించిన చాలామంది ప్రతిస్పందించడం జరిగింది. ముఖ్యంగా నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి పెద్దారెడ్లు ఆనం రామనారాయణ రెడ్డి గారు, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ, ఇది వెన్నుపోటు దినోత్సవం కాదు, మేము సంబరాలు చేసుకునే దినోత్సవం, మేమంతా ఏదో చేసేసినాం, మేము అధికారంలోకి వచ్చి నుంచి ఈ రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమం పరిగెత్తుతుంది అని సరే వాళ్ళ స్టైల్లో వాళ్ళు చెప్పిండ్రు. కానీ వాస్తవంగా ఏం జరిగింది, ఏం జరుగుతుంది అందరికీ తెలుసు. గత సంవత్సరము జూన్ నాలుగో తేదీన ఎన్నికల ఫలితాలు వచ్చినప్పుడు అటు ఇప్పుడు కూటమిగా కట్టినటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ నూట అరవై నాలుగు సీట్లతో అఖండమైన మెజార్టీ గెలవ మెజార్టీ గెలవడం జరిగింది. సహజంగా అప్పుడు ప్రజలందరూ కూడా ఏం ఊహించిండ్రు, ఎన్నికలకు ముందు వాళ్ళు ఇచ్చిన హామీల మేరకు వాళ్ళు ఇచ్చినటువంటి మేనిఫెస్టో పరంగా వాళ్ళు చాలామంది నమ్మిండ్రు. దానికి కారణం ఏంటంటే కేంద్రంలో కూడా మళ్ళీ మోడీ గారే వస్తారనేటువంటి ఒక ఇది సమాజంలో అప్పుడు ఉన్నది. కాబట్టి కేంద్రం నుంచి కూడా మనకు సహకారం ఉంటుంది, ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తాం. అదేగాక చంద్రబాబు నాయుడు గారు విజనరీ, అనుభవజ్ఞుడు, ఆయన అప్పులు చేయకుండా సంపదను సృష్టించి ఆ సృష్టి ద్వారా ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తారని అందరూ నమ్మిండ్రు. కానీ తీరా ఈ సంవత్సరం రోజుల్లో చూస్తే ఏం జరుగుతుంది, కేవలం ఒక పింఛన్లు మాత్రమే, ఆ గ్యాస్ సంబంధించి పాక్షికంగా మాత్రమే అమలవుతుంది, మిగతాది ఏది అమలు కాలే. వీటికి నిరసనగా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ప్రజలకు మోసం చేసినారు కాబట్టి దీన్ని వెన్నుపోటు దినోత్సవంగా జరపాలనుకుంటున్నాం అని ఆయన తెలియజేయడం జరిగింది. ఇంకా మనం చూస్తే చాలామంది అనుకోవచ్చు, జనరల్గా ఏదైనా ఒక రాష్ట్రంలో రాజకీయ పార్టీ విధి విధానాలు ఎట్లా ఉంటాయి, అధికారంలో ఉన్నటువంటి పార్టీ ఎన్నికలకు ముందు తాము ఇచ్చినటువంటి హామీలు అవి నెరవేర్చడం ఆ పార్టీ యొక్క బాధ్యత ఉంటుంది. లేదా కూటమిగా ఉంటే ఆ కూటమి బాధ్యత ఉంటుంది. లే అధికారం లేనటువంటి పార్టీ యొక్క బాధ్యత ఎలా ఉంటుంది? ఏదైతే అధికారంలో ఉన్నటువంటి పార్టీ ఎన్నికలకు ముందు హామీలు ఇచ్చిందో ఆ హామీలను నెరవేర్చండి అని వాళ్ళ విధానాల్లో వాళ్ళు నిరసనలు, సమావేశాలు, ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చే విధంగా వాళ్ళ యొక్క కార్యాచరణ ఉంటుంది. ఇక్కడ మనం చూస్తే ఈ కూటమి అధికారం లేకొచ్చే ముందు అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న దానికంటే ఎక్కువ చేస్తాం, జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి దేన్ని మేము తీసేయము, దాన్ని కొనసాగిస్తాము, వీలుంటే ఇంకా ఎక్కువ ఇస్తాము, అందరికి ఇస్తాము అనడం జరిగింది. ఈ కూటమి అధికారం లేకొచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు గ్రామ సచివాలయాల ద్వారా గ్రామ స్వరాజ్యం స్థాపించాలనే ఉద్దేశంతో, ఈ యొక్క పౌర సేవలు ఇంటికే అందాలనే ఉద్దేశంతో, త్వరగా చేరాలనే ఉద్దేశంతో మనకు గ్రామ వాలంటీర్లను తీసుకురావడం జరిగింది. కానీ ఆ రోజు ఈ రోజు ఎవరైతే ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు కానీ, ముఖ్యంగా ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి మన పవన్ కళ్యాణ్ గారు కానీ, ఖచ్చితంగా మేము ఈ యొక్క వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తాం, జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నది చాలా తక్కువ, జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్న దానికంటే పదివేల రూపాయలు మేము జీతంగా ఇచ్చి వాళ్ళని కొనసాగిస్తామన్నారు. అంటే వాళ్ళు ఆ రోజు వాలంటీర్లు కొనసాగిస్తామని చాలా క్లియర్గా చెప్పిండ్రు. కానీ అధికారం లేక వచ్చిన తర్వాత వాళ్ళను కొనసాగించడానికి జీవో లేదని, అది లేదని, ఇది లేదని తీరా వాళ్ళను వాలంటీర్ వ్యవస్థనే తీసేసిండ్రు. ఇది వెన్నుపోటు కాదా? దాదాపు రెండు లక్షలకు పైబడినటువంటి వ్యక్తులకు సంబంధించిన ఒక వ్యవస్థను తీసేస్తే దీన్ని వెన్నుపోటు అనరా? ఖచ్చితంగా వెన్నుపోటు అంటారు. ఆ తర్వాత ముఖ్యంగా వ్యవస్థకు సంబంధించినటువంటి ఈ యొక్క రేషన్ సంబంధించి ఇంటి దగ్గరగా అందించాలనే ఉద్దేశంతో రేషన్ వాహన వాహనాలను ఆ రోజు ప్రభుత్వం ప్రవేశపెట్టడం జరిగింది. ఈ సంవత్సరం రోజులు దాదాపు అటు ఇటుగా కొనసాగించి దానివల్ల ఏదో ఖర్చు ఎక్కువవుతుందని రకరకాల సాకులు చెప్పి, వాళ్ళు చెప్పే సాకులు చూసి ఆశ్చర్యం అనిపించింది. ఆయన నాదెండ్ల మనోహర్ గారు పౌర సరఫరాల శాఖ మంత్రి ఏమంటాడంటే, రేషన్ వాహనాలు ఉండడం వల్ల ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, ఆ వాహనం ఆ వీధిలో ఎప్పుడు వస్తుందో తెలియదు, దానికోసం ఇంటికానే కూర్చోవాలంటాడు. కానీ అది నిజం కాదు కదా. ఆ రేషన్ కార్డులో పేరున్నటువంటి ఏ వ్యక్తి అయినా తీసుకుంటే సౌ సౌలభ్యం ఉంది. అంటే ఒక వ్యక్తి ఉండాల్సిన అవసరం ఉంటుంది, ఇంట్లో ఎవరో ఒకరు ఉంటారు కదా. లేదు నాదెండ్ల మనోహర్ గారు అన్నట్టు దానికోసం వెయిట్ చేసి వాళ్ళు పనికి పోతే ఆ పనికి వచ్చేటువంటి డబ్బులు పోద్ది అంటాడు. అది నిజమా? ఇప్పుడు అదే రేషన్ షాప్కి వచ్చి రేషన్ తీసుకోవాలని అదే జరుగుతుంది కదా, కాకపోతే ఇది ఇంకా ఇంటి దగ్గర చేరుతుంది కదా. సరే, వాళ్ళ విధానం వాళ్ళు ఆలోచన విధానం వాళ్ళు చెప్పిండ్రు అనుకోండి. దాదాపు దీని ద్వారా కూడా దాదాపు తొమ్మిది వేల మంది దాని మీద ఆధారపడినటువంటి ఒక వ్యవస్థను తీసేసింది. ఇది కూడా వెన్నుపోటు కదా. అంటే ఎన్నికలకు ముందు మేము కొనసాగిస్తాం, ప్రతిదీ చేస్తామన్నటువంటిది అధికారం వచ్చిన వెంటనే వాటన్నింటి రద్దు చేస్తే వెన్నుపోటు అనరా? ఇంకా సూపర్ సిక్స్ సంబంధించినటువంటి హామీలను ఇంకా మనం రోజు చెప్తూనే ఉన్నాం. ముఖ్యంగా మహిళలకు సంబంధించినటువంటి ఉచిత రవాణా ఇది రోజు చెప్తూనే ఉన్నాం. అప్పుడు అధికారంలోకి వచ్చిన రెండు నెలల్లో చేస్తాం, మళ్ళీ నాలుగు నెలల్లో చేస్తాం, మళ్ళీ సంవత్సరంలో చేస్తాం, మళ్ళీ ఇప్పుడు తాజాగా ఆగస్టు పదవ తేదీ నుంచి పదిహేనవ తేదీ నుంచి అమలు చేస్తామంటున్నారు. మరి ఏమో ఆ రోజు స్వాతంత్రం వచ్చిన దినోత్సవానికి సింబాలిక్ ఏమన్నా అమలు చేయాలనుకుంటున్నారు ఏమో చూద్దాం ఎట్లా చేస్తారు. అంటే ఇప్పటి వరకు అయితే వాళ్ళు చేయట్లే. జూన్ నాలుగో తేదీలోపు సూపర్ సిక్స్లో ఉన్న ఏ పథకాన్ని వాళ్ళ హామీలు అమలు చేయట్లేదు కాబట్టి అది కూడా ఒక వెన్నుపోటుకునే తీసుకోవచ్చు. ముఖ్యంగా ఈ కూటమి అధికారంలోకి రావడానికి ఆడబిడ్డ నిధి అని చాలా చాలా ముఖ్యమైనటువంటి హామీ. అసలు దాన్ని ఊసేత్తడంలే. ఒకరిద్దరంగా అధికారం పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు అసలు మేము ఎక్కడిచ్చిన మా హామీ అంటున్నారు. ఇది వెన్నుపోటు కాదు. ఆ రోజు అధికారంలోకి వచ్చిన వెంటనే బ్రహ్మాండంగా సంతకాలు చేస్తున్నాం, నిరుద్యోగులతో ఉద్యోగాలు కల్పిస్తున్నాం అని డిఎస్సి మీద పెద్ద మెగా డిఎస్సి అని పేరు పెట్టి దానికి పదహారు వేల పోస్టులకు చంద్రబాబు నాయుడు గారు సంతకం చేసిండ్రే, ఏమైంది? ఇంకా ఇప్పుడు ఎంత మోసపు మాటలు. రేపు స్కూళ్ళు తెరిచే టయానికి డిఎస్సి పరీక్షలు అయిపోయి ఫలితాలు వచ్చి వాళ్ళు ఉపాధ్యాయులుగా వివిధ స్కూళ్ళల్లో జాయిన్ చేస్తారంట. ఎట్లా సాధ్యమైంది సార్? ఎగ్జామ్ స్టార్ట్ అయ్యేది జూన్లోనే, దాదాపు ఎగ్జామ్స్ అన్ని జూన్ చివరి వరకు జరుగుతాయి. ఒకవేళ రిజల్ట్ రావడానికి ఎంత వేగంగా వచ్చినా అవతల పది పదిహేను రోజులు పడుతుంది. ఆ ప్రక్రియ అంతా ఒకవేళ మీరు నిజంగా చేసే అవకాశం ఉంటే జూలై ఎండింగ్ అయింది అంటే అప్పుడు అకాడమిక్ ఇయర్ స్టార్టింగ్ అయిపోద్ది. కానీ అప్పుడు మీరు చెప్పే మాటలు ఏం చెప్తారు? ఈ సంవత్సరం కుదరలేదు, నెక్స్ట్ అకాడమిక్లో జాయిన్ చేస్తామంటారు. అది మోసం కాదా? అది వెన్నుపోటు కాదా? ఇలా ఒకటేముంది, ఉద్యోగాలు లేనటువంటి వాళ్ళకు నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు. అది ఫస్ట్ నుంచి చేయడానికి అభ్యంతరం ఏం లేదు కదా, ఇది వెన్నుపోటు కదా. మీరు ఇట్లా సూపర్ సిక్స్లో కానీ మీరు ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి ప్రతి హామీలు కూడా మీరు నెరవేర్చట్లేదు కాబట్టి దాన్ని వెన్నుపోటు దినోత్సవంగా వాళ్ళు పాటిస్తామంటున్నారు. దాంట్లో తప్పు కూడా లేదు. ఎందుకంటే రాజకీయ పార్టీలు వివిధ పంతాలలో, అదిగాక అధికారంలో లేనటువంటి పార్టీ కాబట్టి మీరు ఇచ్చినటువంటి హామీలను, మీరు చేస్తున్న పనులను, మీ విధానాలను ఎండగట్టడమే వాళ్ళ యొక్క ముఖ్య విధానంగా ఉంటుంది. అదే అధికారంలో ఉన్న పార్టీ వాటిని నెరవేర్చడానికి ప్రయత్నం చేయాలి. అంతేగాని ఇది ఈరోజు రేపు వెసులుబాటు లేదు ఇవన్నీ ముందు తెలియదా? కానీ ఇటువైపు కూటమి వాళ్ళు ఏమంటున్నారు, మేము అధికారంలోకి వచ్చిన బ్రహ్మాండంగా జరుగుతుంది, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంకా ఆశ్చర్యంగా చంద్రబాబు నాయుడు గారు మేము అన్ని సంక్షేమాలు అమలు చేస్తామంటున్నారు. ఇదేం ఆశ్చర్యమే, ఎవరికి అర్థం కాదు. చేయకపోయినా చేసేస్తామంటున్నారు. మరి ఆ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు దానికి తందానా తానా అంటూ దిగువ స్థాయిలో ఉన్నటువంటి టీడీపీ వాళ్ళు కానీ జనసేన బీజేపీలు కూడా మేము బ్రహ్మాండంగా అమలు చేస్తామంటున్నారు. మరి వాళ్ళకే అమలు చేస్తున్నారు ఏమో. ఈ మధ్య మనం సోషల్ మీడియాలో కూడా చూస్తున్నాం వాటి మీద కామెడీ సీన్స్. అయితే ఇక్కడ ఇంకోటి ఉంది, జనరల్గా ఈ జూన్ నాలుగో తేదీ ఫలితాలు వచ్చినప్పుడు గెలిచినటువంటి పార్టీకి సంబరాలు చేసుకుంటే ఒక దినంగా దినోత్సవంగా మనం చెప్పుకోవచ్చు. కానీ వాళ్ళు ఆ రోజు జూన్ నాలుగో తేదీ ఎటువంటి సంబరాలు చేస్తారో మనం చూడాలి. ఈ మధ్యకాలం రెండు రోజుల క్రితం ఇన్నాం ఎక్కడ మీడియాలో వాళ్ళకి సంబంధించిన దాంట్లో అంగరంగ వైభవంగా చేయాలి ఈ జూన్ నాలుగో తేదీని, ప్రజల కష్టాలన్నీ మనం కడతీర్చడం, అన్ని సమస్యలు అయిపోయినాయి, ఇంక రాష్ట్రంలో ఏమీ లేదనే విధంగా మాట్లాడుతారు. చూద్దాం జూన్ నాలుగో తేదీ వాళ్ళు ఏం చేస్తారు, వీళ్ళు ఏం చేస్తారో. వైసీపీ వాళ్ళు అనుకున్నట్టు ఈ యొక్క వెన్నుపోటు దినోత్సవాన్ని అధికారం వాళ్ళు ఉంది కాబట్టి జరపనిస్తారో, వీళ్ళను రోడ్ల మీదకి రానిస్తారో, నిరసన తెలియజేయనిస్తారో లేదో చూడాలి.
వాస్తవంగా కూటమి అనేటువంటిది ఎన్నికలకు ముందు ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు అనేటువంటి వ్యక్తి ఆ రోజు అధికారంలో ఉన్నటువంటి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ చట్టాన్ని ఉల్లంఘిస్తుంది, రాజ్యాంగాన్ని అమలు పరచట్లేదు, రాజ్యాంగాన్ని వ్యతిరేకంగా ప్రవర్తిస్తుండ్రు, ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవని పదే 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 చెప్పడం జరిగింది. కానీ ఏం జరిగింది? జూన్ నాలుగో తేదీనే ఈ కూటమి శాంతి భద్రతలు, చట్టాలను, రాజ్యాంగాన్ని ఉల్లంఘించింది. చూసినాం దేశ చరిత్రలో ఎన్నికల ఫలితాలు వచ్చినప్పుడు ఓడిపోయినటువంటి పార్టీ పార్టీ సంబంధించిన కార్యకర్తల, నాయకుల మీద, వాళ్ళ ఆస్తుల మీద ఇంత విపరీతంగా ఎప్పుడు దాడులు జరగలే. వాస్తవంగా చెప్పాలంటే జూన్ నాలుగో తేదీనే కూటమి ప్రభుత్వాలకు ఇచ్చిన హామీల పరంగానే కాకుండా శాంతి భద్రతల పరంగా ఆ రోజే వాళ్ళు వెన్నుపోటు పొడిచారు. కాబట్టి నిజంగా అది వెన్నుపోటు దినోత్సవమే. చూద్దాం, ప్రజలు వివిధ వర్గాలు ఉంటారు, వివిధ రకాల పార్టీలు ఉంటాయి కదా, ఎవరు ఏ విధంగా అర్థం చేసుకుంటారు, దాని దాని మూలంగా భవిష్యత్తులో ఎలాంటి ఫలితాలు ఉంటాయో వెయిట్ చేద్దాం.